జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది హనుమల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. కొత్త ఉపాధ్యక్షుడు శ్రీ సిపి రాధాకృష్ణన్కు సహకారుల అభినందనలు తెలియజేశారు. సహకార రంగానికి ఆడిట్ ఫీజులలో ప్రధాన సవరణలను గుజరాత్ ప్రభుత్వం ప్రతిపాదన. వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు మేనేజర్లతో చైర్మన్ మార్నేని రవీందర్ రావు గారి సమీక్ష. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు పెద్దన్న పాత్ర పోషించాలని బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురాం అన్నారు. రైతుల శ్రేయస్సే ధ్యేయంగా సహకార సంఘాలు పనిచేయాలి, ఎమ్మెల్యే మల్రెడ్డి. ఏపీ మహేష్ బ్యాంక్ మోసంలో రూపాయలు 1.1 కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది.
కొత్త ఉపాధ్యక్షుడు శ్రీ సిపి రాధాకృష్ణన్కు సహకారులు అభినందనలు తెలిపారు. దేశ 15వ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్కు భారతదేశ వ్యాప్తంగా సహకార రంగం హృదయపూర్వక అభినందనలు తెలియజేసింది. తమిళనాడుకు చెందిన ప్రముఖ రాజకీయ నాయకుడు మరియు రెండుసార్లు పార్లమెంటు సభ్యుడైన రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో విజయం సాధించారు. జాతీయ స్థాయి సహకార సంస్థల నుండి అట్టడుగు స్థాయి నాయకుల వరకు ఎన్డీఏ నామినీ విజయం భారత ప్రజాస్వామ్యానికి గర్వకారణము మరియు వాగ్దాన క్షణంగా ప్రశంసింపబడింది. National Cooperative Union of India NCUI అధ్యక్షుడు దిలీప్ భాయ్ సంఘాని, సహకార భారతి అధ్యక్షుడు Uday Joshi, National Cooperative Consumers Federation chairman Vishal Singh ఘన విజయానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. భారతదేశ ప్రజాస్వామ్యం మరియు సామాజిక నిర్మాణంలో లోతుగా పాతుకుపోయిన సహకార సంస్థల గుర్తింపు మరియు బలాన్ని పొందడానికి కొనసాగిస్తాయని వారు ఆశావాదాన్ని వ్యక్తం చేశారు. సహకార రంగానికి ఆడిట్ ఫీజులలో ప్రధాన సవరణను గుజరాత్ ప్రభుత్వం ప్రతిపాదన.
క్రెడిట్ సొసైటీలు, కోఆపరేటివ్ బ్యాంకులు మరియు యూనియన్లు ముసాయిదా నిబంధనల ప్రకారము కొత్త స్లాబ్లను ఎదుర్కొన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంస్థల ఆడిట్ ఫీజు నిర్మాణంలో గుజరాత్ ప్రభుత్వం విస్తృత సవరణ ప్రతిపాదించింది. గుజరాత్ సహకార సంఘాల చట్టం 1961లోని సెక్షన్ 168 కింద జారీ చేయబడ్డ ముసాయిదా నోటిఫికేషన్ దశాబ్దాల నాటి ఫ్రేమ్వర్క్ను భర్తీ చేస్తూ ఆడిట్ ఫీజుల కొత్త షెడ్యూళ్లను ప్రవేశపెట్టడం ద్వారా 1965 గుజరాత్ సహకార సంఘాల నియమాలను సవరించడానికి ప్రయత్నిస్తోంది. ప్రతిపాదిత నియమాల ప్రకారము ప్రాథమిక సహకార క్రెడిట్ సొసైటీలు, బహుళార్థ సాధక సంఘాలు, వ్యవసాయ క్రెడిట్ సొసైటీలు మరియు రైతు సేవా సంఘాలు పిఎసిఎస్, ఎల్ఏఎంపిఎస్ వారి వార్షిక ట్రయల్ బ్యాలెన్స్ షీట్ పరిమాణాన్ని బట్టి ఆడిట్ ఫీజుగా 2,500 నుండి 30,000 వరకు చెల్లిస్తాయి. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులకు స్లాబులు 40,000 నుండి ప్రారంభమై 3 లక్షల వరకు ఉంటాయి. ఇది అడ్వాన్సుల పరిమాణంతో ముడిపడి ఉంటుంది. అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్లు, జీతం సంపాదించే వారి సంఘాలు మరియు ఫ్యాక్టరీ కార్మిక సంఘాలు కార్యాచరణ స్థానాన్ని బట్టి 2,500 నుండి 2 లక్షల వరకు ఆడిట్ ఫీజులను ఎదుర్కొంటాయి. పెద్ద సహకార సంస్థలకు టర్నోవర్ ఆధారిత ఆడిట్ ఫీజులను కూడా ముసాయిదా నిర్దేశిస్తుంది. ఉదాహరణకు జిల్లా సహకార పాల సంఘాలు 60,000 నుండి 20 లక్షల వరకు చెల్లిస్తాయి. అయితే గుజరాత్ రాష్ట్ర సహకార పాల మార్కెటింగ్ సమాఖ్య 20 లక్షల వరకు లేదా వాస్తవ పరిపాలనా ఖర్చులను చెల్లించాల్సి ఉంటుంది, ఏది ఎక్కువైతే అది. గృహ సహకార సంఘాలకు ఒక్కో సభ్యునికి ప్రతిపాదన వసూలు చేయబడుతుంది. గ్రామాల్లో 50 రూపాయలు, నగరపాలక ప్రాంతాల్లో 100 రూపాయలు మరియు మున్సిపల్ కార్పొరేషన్ పరిమితుల్లో 150 రూపాయలు కనీస మరియు గరిష్ట పరిమితులకు లోబడి. అదేవిధముగా గుజరాత్ రాష్ట్ర సహకార భూ అభివృద్ధి బ్యాంక్ దాని పని మూలధనాన్ని బట్టి 2 లక్షల నుండి 15 లక్షల వరకు రుసుములను చెల్లిస్తుంది. విద్యా కార్యకలాపాల్లో నిమగ్నమైన జిల్లా మరియు రాష్ట్ర సహకార సంఘాలకు విద్యా సహకార నిధి నుండి వచ్చే ఆదాయ స్లాబులపై రుసుములు నిర్ణయించబడ్డాయి. చిన్న సంఘాలకు 10,000 నుండి ప్రారంభమై పెద్ద రాష్ట్ర స్థాయి సంస్థలకు 2 లక్షల వరకు ఉంటుంది. కొత్తగా నమోదు చేసుకున్న సంఘాలకు మొదటి 5 సంవత్సరాలు ఆడిట్ ఫీజు నుండి మినహాయింపు ఉంటుంది. జిల్లా సహకార బ్యాంకులు, రాష్ట్ర సహకార బ్యాంకులు మరియు క్రెడిట్ వ్యాపారం చేసే ఇతర కేంద్ర సహకార సంఘాలను నాబార్డ్ ఆమోదించిన ప్యానెల్లోని సిఏ సంస్థలు ఆడిట్ చేస్తాయని, రుసుములను నేరుగా చర్చిస్తాయని, అందువల్ల వాటికి కొత్త నిబంధన అవసరం లేదని ముసాయిదా స్పష్టం చేసింది. ఏపీఎంసీలు, మత్స్య సహకార సంఘాలు, వినియోగదారుల సంఘాలు, కార్మిక సహకార సంఘాలు మరియు వ్యవసాయ సంఘాలతో సహా ఇతర వర్గాలకు కొత్త స్లాబ్లు కూడా ప్రతిపాదించబడ్డాయి. కొత్తగా నమోదు చేయబడిన సంఘాలు 5 సంవత్సరాలు మరియు ఎంపిక చేసిన వ్యవసాయ సంఘాలు 3 సంవత్సరాలు వంటి కొన్ని మినహాయింపులు మిగిలి ఉన్నాయి. నోటిఫికేషన్ను ఖరారు చేయడానికి 30 రోజుల్లోపు వాటాదారుల నుండి సూచనలు మరియు అభ్యంతరాలను ప్రభుత్వం ఆహ్వానించింది. ఆమోదం పొందిన తర్వాత కొత్త ఆడిట్ ఫీజు నిర్మాణము అధికారిక గెజిట్లో ప్రచురింపబడిన వెంటనే అమలులోకి వస్తుంది.
వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మేనేజర్లతో చైర్మన్ మార్నేని రవీందర్రావు గారు సమీక్ష. వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinder Rao గారు అధ్యక్షతన డీసీసీబీ బ్యాంక్ మేనేజర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు నిర్దేశించిన టార్గెట్స్ని అన్నిటినీ గడువు లోపుగా సాధించాలని, ప్రతి నెల వారికి వ్యక్తిగత పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవ్వని ఎడల తన చర్యలు తీసుకోవాలని సిఇఓ గారికి ఆదేశించారు. సంఘాల ద్వారా ఇచ్చి ఉన్న రుణాలను కూడా లీగల్గా కవర్ చేసి రికవరీ చేసి సంఘాలను పటిష్టం చేయాలని సూచించారు. ఆర్ఏసి నామ్స్కి లోబడి 31/3/2025 సంవత్సరానికి గాను నిర్ధారక రుణాలుగా వర్గీకరించబడిన మొండి బకాయిలను రికవరీ చేయాలని మేనేజర్లను ఆదేశించడం జరిగింది. ఎన్పిఏ 2% లోబడి టర్నోవర్ 2,500 కోట్లకు చేరుకునేలా ప్రయత్నం చేయాలని అన్నారు. Joint liability groups and petty trader లోన్స్లకు ఇచ్చిన ఓటీఎస్ స్కీమ్ను అందరూ బాకీదారులకు తెలియచేసి సాధ్యమైనంత వరకు రికవరీ చేయాలని ఆదేశించారు. ఈ ఆర్థిక సంవత్సరం బ్యాంకుని రాష్ట్ర స్థాయిలో రెండవ పొజిషన్కి తీసుకురావాలని ఆదేశించారు. తదుపరి జరగబోయే నాబార్డు వారి ఇన్స్పెక్షన్ నందు కూడా బ్యాంక్ ఏ కేటగిరీ పొందడానికి అందరూ ఆర్బీఐ మరియు నాబార్డ్ వారి ఆదేశాలను పఠిస్తూ బ్యాంక్ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో సిఇఓ వజీర్ సుల్తాన్, జిఎంలు ఉషాశ్రీ, పద్మావతి, డిజిఎంఏ అశోక్, ఏజీఎంలు మధు, గొట్టం స్రవంతి, బోడరాజు గంప స్రవంతి, కృష్ణమోహన్, డిఆర్ఓ, ఓఎస్డి విజయ కుమారి మరియు వివిధ శాఖల బ్యాంక్ మేనేజర్లు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ పెద్దన్న పాత్ర పోషించాలి. Bank chairman Nettem Raghuram. ఆంధ్రప్రదేశ్లో ఇటీవలే ఉమ్మడి కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురాం గారిని KDCC cooperative central bank employees association ఆధ్వర్యంలో విజయవాడలోని ఎంబీ భవన్లో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురాం గారు మాట్లాడుతూ, పల్లి ప్రజల ప్రయోజనాల కోసం, రైతులు అప్పుల బారిన పడకుండా సహకార ఉద్యమం బలపడాలని తన సంకల్పాన్ని వ్యక్తం చేశారు. తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చే రైతు ప్రయోజనం సాధిస్తేనే బ్యాంక్ కూడా అభివృద్ధి సాధిస్తుందని చెప్పారు. బాగురాజు పట్టాభిరామయ్య, అయ్యదేవర కాళేశ్వరరావుల ఆశయాలకు అనుగుణంగా బ్యాంకును దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపే ప్రయత్నం చేస్తామని అన్నారు. ఉద్యోగుల వేతన సవరణలు, పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంపు వంటి విషయాలతో బాధ్యతగా ముందుకు వెళ్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని వివిధ జిల్లాల కోఆపరేటివ్ సొసైటీల నాయకులు, ఉమ్మడి కృష్ణా జిల్లా డీసీసీబీ పరిధిలోని పిఏసిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రతి బ్రాంచి, ప్రతి పిఏసిఎస్ స్థాయిలో ఘన సన్మానాలు జరిగాయి. అనంతరము సీమాంధ్ర కెరటం ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ జాతీయ కార్యదర్శి రవికుమార్, ఆంధ్రప్రదేశ్ cooperative central bank employee association అధ్యక్ష కార్యదర్శులు కొల్లి కిషోర్, అక్కినేని ఆంజనేయ ప్రసాద్, రాజా తదితరుల బృందంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రైతుల శ్రేయస్సే ధ్యేయంగా సహకార సంఘాలు పనిచేయాలి. ఎమ్మెల్యే మల్రెడ్డి. రైతుల శ్రేయస్సే ధ్యేయంగా సహకార సంఘాలు పనిచేయాలని ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధి కోహెడలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘానికి కేటాయించిన భూమిలో నిర్మించిన గోదాములను మంగళవారం ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, డీసీసీబీ చైర్మన్ టెస్కాబ్ వైస్ చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్యతో కలిసి ప్రారంభించారు.
ఏపీ మహేష్ బ్యాంక్ మోసంలో 1.1 కోట్ల విలువైన ఆస్తులు ఈడీ అటాచ్ చేసింది. హైదరాబాద్ జోనల్ ఆఫీసులోని Directorate of Enforcement ED money laundering నిరోధక చట్టం PMLA AP Mahesh bank మోసంలో 1.1 కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. లెన్స్ కింద బంద్ అసావా మరియు మందాన్ అసావా కొడుకు పేరు మీద ఉన్న ఆస్తులను అటాచ్ చేశారు. హైదరాబాద్ జోనల్ ఆఫీసులోని Directorate of Enforcement ED money laundering నిరోధక చట్టం PMLA 2002 కింద 1.1 కోట్ల విలువైన రెండు స్థిరాస్తులను తాత్కాలికంగా జప్తు చేసింది. AP Mahesh cooperative urban bank మాజీ ఆఫీస్ బేరర్లు చేసిన అక్రమాలకు సంబంధించి ఈ చర్య తీసుకొనబడింది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని ఆదిబట్ల గ్రామంలో ఉన్న అటాచ్ చేయబడిన ఆస్తులు బ్యాంక్ మాజీ మేనేజింగ్ డైరెక్టర్ మరియు CEO అయిన ఉమేష్ చంద్ అసావా కుమారుడు రోహిత్ అసావా పేరు మీద రిజిస్టర్ చేయబడ్డాయి. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో సీనియర్ బ్యాంక్ అధికారులపై నమోదైన రెండు ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. అప్పటి చైర్మన్ రమేష్ కుమార్ బంగ్, అప్పటి MD and CEO Umesh Chand Asawa, అప్పటి సీనియర్ వైస్ చైర్మన్ పురుష్ తందాస్ మందాన్ ఇతరులతో సహా పలువురు బ్యాంక్ సీనియర్ల అధికారులపై ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. అనర్హులైన రుణగ్రహీతలకు చట్టవిరుద్ధమైన లేదా ఉనికిలో లేని పూచీకత్తుపై రుణాలు మంజూరు చేయడం ద్వారా వారి అధికారిక పదవులను దుర్వినియోగం చేశారనే, ప్రతిగా లబ్ధిదారుల నుండి కమిషన్లు వసూలు చేశారనే వారు ఆరోపించారు. ఈ నిధులను వారి పేర్లతో మరియు వారి కుటుంబ సభ్యుల పేర్లతో ఆస్తులను సంపాదించడానికి ఉపయోగించారని ఆరోపించారు. ఉమేష్ చంద్ అసావా ఎండీగా ఉన్న కాలంలో బయోమాక్స్ ఫ్యూయల్స్ లిమిటెడ్ మరియు దాని గ్రూప్ కంపెనీలకు ఇప్పటికే వ్యాజ్యంలో ఉన్న థర్డ్ పార్టీ పూచీకత్తును అంగీకరించడం ద్వారా రుణాలను ఆమోదించాలని దర్యాప్తులో తేలింది. దీనికి బదులుగా అతను రుణ మొత్తంలో 2 నుంచి 4% కమిషన్లు వసూలు చేశారని ఆరోపింపబడింది. అనర్హమైన రుణాలను మంజూరు చేసినందుకు బయోమాక్స్ ఫ్యూయల్స్ లిమిటెడ్ ఎండీ నుండి అతను మొత్తము 1.1 కోట్ల నగదును అందుకున్నట్టు దర్యాప్తు అధికారులు కనుగొన్నారు. ఈ మొత్తాన్ని నేరం ద్వారా వచ్చిన ఆదాయంగా గుర్తించారు. ఈడీ ప్రకారం అక్రమ డబ్బును రియల్ ఎస్టేట్ పెట్టుబడుల్లోకి మళ్లించారు. అటాచ్ చేయబడిన ఆస్తులను అసావా కుమారుడు రోహిత్ పేరుతో కొనుగోలు చేశారు. వాటి అమ్మకపు డీడ్లు 26.7 లక్షలు విలువైనదిగా చూపించగా, వాటి మార్కెట్ విలువ 1.5 కోట్లు దాటింది.
రహస్య నగదు చెల్లింపు ద్వారా ఈ తేడాను పూడ్చుకున్నామని, దీనివల్ల అసావా అక్రమ నిధులను చట్టబద్ధమైన బ్యాంకింగ్ లావాదేవీలతో కలపడానికి మరియు డబ్బు జాడను అస్పష్టం చేయడానికి వీలు ఏర్పడిందని అధికారులు తెలిపారు. సహకార బ్యాంకులో అధికారిక పదవిని దుర్వినియోగం చేయడం ద్వారా ఏర్పడిన నేరాల ద్వారా వచ్చిన ఆస్తులను జప్తు చేసినట్లు ఈడీ తేల్చింది. మనీ లాండరింగ్ నెట్వర్క్ మరియు ఇతర లబ్ధిదారులపై తదుపరి దర్యాప్తు కొనసాగుతుంది.